అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో వైఎస్సార్సీపీ ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో రాజ్యసభ సభ్యుడు మేడ రఘునాథ్ రెడ్డి, అన్నమయ్య జిల్లా వైసీపీ అధ్యక్షుడు, రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆర్అండ్బి బంగ్లా నుండి విద్యుత్ సబ్ స్టేషన్ వరకు నిరసన ర్యాలీ సాగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి అని డిమాండ్ చేశారు. వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం విద్యుత్ ఏఈ, డీఈలకు వినతిపత్రం సమర్పించారు.
అబద్ధ ప్రచారాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన. ప్రజలను వాళ్ళు నమ్మించగలిగారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా బాగా చేస్తారని ఒక నమ్మించగలిగారు. అందువల్ల ఈ రాష్ట్రంలో వాళ్ళ అధికారంలోకి వచ్చి దాదాపు ఆరు మాసాలు అయింది. ఆరు మాసాల వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ప్రభుత్వం చేయనియండి, బాగా చేస్తే చేయనియండి, సలహాలు ఇస్తామనే ఆలోచనతో ఉన్నారు. దాదాపు ఆరు మాసాలైనా ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ అన్నాడు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా ముఖ్యంగా రైతాంగానికి కావచ్చు, ఈరోజు నిజంగా విద్యుత్ ఛార్జీలు ఆయన ఎన్నికల ముందు ఒకటే మాట చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే.